యుగ యుగాల దేవుడు పానకాలరాయుడు కొలువైయున్న మంగళాద్రి క్షేత్రగిరిపై యుగ యుగాలుగా జ్వలిస్తూ భక్తుల గండాలను తొలగిస్తూ భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమై విరాజిల్లుతున్న గండభేరుండ స్వామి సన్నిధి యందు కార్తీక పుణ్యతిథి కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ గండభేరుండ జ్వాలా దీపోత్సవం నవంబర్ ఐదవ తేదీ బుధవారం నిర్వహించనున్నారు. ఈ మేరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో తృతీయ సంవత్సర కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను నిర్వాహకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు, సనాతన ధర్మ రక్షాసేన వ్యవస్థాపకులు, మంగళగిరి విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు ఆకురాతి నాగేంద్రం వివరాలను వెల్లడించారు. జ్వాలా దీపాన్ని ఏడు వందల మీటర్ల చేనేత వస్త్రంతో రెండు వందల యాభై కిలోల ఆవు నేతితో వెలిగించడం జరుగుతుందని తెలిపారు. ఆహ్వాన పత్రికల ఆవిష్కరణ కార్యక్రమంలో కందుల సూర్యప్రకాష్ స్వామీజీ, మాజేటి వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, విశ్వ హిందూ పరిషత్ నాయకులు తెంపల్లి దుర్గారావు, మునగాల శ్రీనివాసరావు, మండ్రు సత్యనారాయణ, కాటాపత్తుల విజయ్ కుమార్, బొమ్మన శ్యామ్ కుమార్, తాతా శ్రీనివాసరావు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్. కార్తీక మాసం అంటేనే దీపం, జ్యోతి, ఏకభుక్తం, ఉపవాసం, వ్రతాలు. హిందువుల హిందువులందరికీ కూడా సనాతన ధర్మంలో అతి పెద్ద పండగ ఏదైనా ఉందంటే ముప్పై రోజుల పాటు జరుపుకునేటువంటి, ఒక మాసం అంతా జరుపుకునేటువంటి పండుగ కార్తీక మాస పర్వదినాలు. మరి ఈ యొక్క పర్వదినాల్లో వచ్చేటువంటి కార్తీక పౌర్ణమి, కృతికా నక్షత్రం రోజు వచ్చేటువంటి పౌర్ణమి ఎంతో విశిష్టమైనది. మరి ఆ రోజు వెలిగించేటువంటి జ్యోతి ఎంతో విశిష్టత కలిగినది. మనం ప్రతినిత్యం వెలిగించేటువంటి దీపం ముందు ప్రతి ఒక్క హైందవ సోదరుడు, హైందవులు, భక్తులు కూడా దీపజ్యోతి కీర్తన అనేది తప్పనిసరిగా చేసినందువల్లనే ఫలితం వస్తుంది. ఆ జ్యోతి, ఆ నామాన్ని నేను ఒకసారి ఆ మంత్రాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటాను. ఓం శుభం కరోత్ కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం దీపం జ్యోతి నమోస్తుతే. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ప్రతి ఒక్కరు కూడా దీపం వెలిగించి ఈ యొక్క మంత్రాన్ని జపించినట్టయితే వారికి ఉన్నటువంటి పాపాలు అన్నీ తొలగిపోయి పుణ్యాలు సిద్ధిస్తాయని చెప్పని మన ఋషులు మహానుభావులు అందరూ మనకు అందించింది. మరి మన మంగళగిరి చూసుకుంటే యుగయుగాల దేవుడు పానకాల రాయుడు మంగళాద్రి పుణ్యక్షేత్ర గిరి అయినటువంటి పుణ్యగిరి మంగళగిరిలో వేంచేసి ఉన్న పానకాల రాయుడు పైన గండాలయ స్వామి జ్యోతి రూపంలో యుగయుగాలుగా దర్శనమిస్తూ భక్తుల కష్టాలను, బాధలను, ఇతి బాధలను తీరుస్తూ జ్వలిస్తున్నటువంటి ఆ గండాలయ స్వామి చెంత గండబేరుండ జ్వాలా దీపోత్సవం తృతీయ సంవత్సరం ఎంతో వైభవోపేతంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి గత సంవత్సరం మన మంగళగిరి శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు అయినటువంటి నారా లోకేష్ గారు విశేషంగా పాల్గొని వారు పూర్తిగా కొండంతా కూడా వారు పాదయాత్ర మీద నడుచుకుంటా మెట్లెక్కి ఈ యొక్క జ్యోతిని వారి చేతుల మీదుగా వెలిగించి ఎంతో అనుభూతిని పొందారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వారు రావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది. భక్తులందరికీ కూడా ఈ యొక్క జ్యోతి కొండ మీదకి ఎక్కి దర్శనం చేసుకుంటేనే కనిపిస్తుంది. ఈ యొక్క పుణ్యతిథి నాడు, పౌర్ణమి నాడు ప్రతి ఒక్క భక్తులకి కూడా మన మంగళగిరి పరిధిలో తొంభై గ్రామాలకి కనిపించే విధంగా ఈ యొక్క జ్యోతిని ఏడు వందల మీటర్ల చేనేత వస్త్రంతో మరి రెండు వందల యాభై కిలోల ఆవు నేతితోటి, ముఖ్యంగా ఆవు నెయ్యి దీంట్లో వాడటం జరుగుతుంది. ఈ యొక్క ఆవు నేతితోటి ఈ యొక్క జ్యోతిని వెలిగించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్తీక మాస పుణ్యతిథి రోజు పౌర్ణమి నాడు తమ తమ ఇళ్ల వద్ద నుంచే ఆ గండాలయ స్వామిని దర్శనం చేసుకోవాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించటం సనాతన ధర్మరక్షా సేన ఆధ్వర్యంలో మరియు విశ్వ హిందూ పరిషత్ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మేము నిర్వహిస్తా ఉన్నాం. భక్తులు ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనదలుచుకుంటే మీ వారు మీరు మీ వంతు భాగంగా ఆవు నెయ్యిని సమర్పించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. అందరూ కూడా గండాలయ స్వామి పుణ్య తిథి రోజు పాల్గొని ఆయన ఒక ఆశీస్సులు పొందాలని చెప్పని కోరుకుంటూ అందరికీ జై శ్రీ లక్ష్మీ నరసింహ, జై శ్రీ గండబేరుండ స్వామి.